మూడుముళ్ల బంధం Part-41. ఆ వచ్చిన వ్యక్తి వైష్ణవిని పట్టుకుని, ఇంత ప్లాన్ చేసింది నిన్ను తీసుకువెళ్ళడానికి, ఇప్పుడు నువ్వు మమ్మల్ని తప్పించుకుని పారిపోవడానికి కాదు అని వైష్ణవి చేతిని పట్టుకుని లాక్కెళ్తూ ఉంటాడు. వైష్ణవికి భయం వేసి అతని చేతిని విడిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా ఆ వ్యక్తి చాలా గట్టిగా పట్టుకోవడం వలన వైష్ణవి శ్రమ ఫలించదు. ఇంకా తన బలాన్నంతా ఉపయోగించి గట్టిగా అతని చేతుల్లో నుండి తన చేతిని తీసుకుని ఆ వ్యక్తిని వెనక్కి తోసేసి పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే సమయంలో విక్రమ్ కూడా రెస్టారెంట్ ముందుకు వచ్చి వైష్ణవిని వెతుకుతూ ఉంటాడు. వైష్ణవి చీకట్లో భయం భయంగా, విక్రమ్ గారు మీరెక్కడున్నారు, ప్లీజ్ ఒకసారి కనిపించండి, నాకు చాలా భయంగా ఉంది అని అనుకుంటూనే పరిగెడుతూ ఆయాసం వచ్చి అక్కడే ఉన్న గోడకి ఆనుకుంటుంది. అదే సమయంలో వైష్ణవి అనే పిలుపు వినిపించేసరికి వైష్ణవి అటు చూస్తుంది. దూరంగా విక్రమ్ కనిపించేసరికి సంతోషంతో విక్రమ్ అని పిలిచేసరికి వెనుక నుండి వచ్చిన వ్యక్తి వైష్ణవి నోట్లో నుండి మాట రాకుండానే క్లోరోఫామ్ ఇస్తాడు. వెంటనే వైష్ణవి స్పృహ కోల్పోతుంది. విక్రమ్కి తనని వైష్ణవి పిలిచినట్లు అనిపించగానే వాయిస్ వచ్చిన వైపుకి చూస్తాడు. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. అప్పటికి మిగిలిన రౌడీలు కూడా వైష్ణవి దగ్గరికి వచ్చి అందరూ కలిసి వైష్ణవిని తీసుకుని వెళ్ళిపోతారు. ఇద్దరు వ్యక్తులు కలిసి వైష్ణవి చేతులను, ఒకరు వైష్ణవి కాళ్ళను పట్టుకుని వైష్ణవిని కారు దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకొకడు బాస్కి కాల్ చేసి అమ్మాయి దొరికిందని విషయం చెప్పమని చెబుతాడు. వెంటనే అక్కడున్న ఒక రౌడీ తన బాస్కి కాల్ చేస్తాడు. బాస్ కాల్ అటెండ్ చేయగానే, ఏమైందిరా, అమ్మాయి దొరికిందా అని సీరియస్గా అడుగుతాడు. అమ్మాయి దొరికింది బాస్, నిన్నటి నుండి ఆ అమ్మాయిని ఫాలో చేస్తూనే ఉన్నాము. ఈరోజు వాళ్ళ సార్తో కలిసి సిటీ అవుట్కట్స్లో ఉన్న రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళారు. ఆల్రెడీ మార్నింగ్ టెంపుల్కి కూడా వెళ్ళారు. అక్కడ అతనికి అనుమానం వచ్చినట్టుంది. ఎవరినో పిలిచి గుడి ప్రాంగణం అంతా చాలాసేపు వెతికించాడు. అతనిని మనం చాలా తక్కువ అంచనా వేశాము. ఆ వచ్చిన వ్యక్తి చుట్టూ వెతుకుతుంటే అతనిని తప్పించుకుని చాలా దూరం పారిపోయి వచ్చాము. తర్వాత ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కార్ని ఫాలో అవుతూ వెళ్ళాము. సాయంత్రం సమయంలో ఆ అమ్మాయితో కలిసి వాళ్ళ బాస్ కూడా ఇంటికి రిటర్న్ అవుతుండగా ఆ అమ్మాయి కారు యొక్క రెండు టైర్లలోని గాలిని తగ్గించేశాము. కొంచెం దూరం వచ్చాక 2 టైర్స్ కూడా పంచర్ అయిపోయాయి. అప్పటికి కూడా అతను ఆ అమ్మాయిని ఒంటరిగా వదలకుండా దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి తీసుకువెళ్ళిపోయాడు.
కొంత సమయం ముందు ఆ అమ్మాయి ఒక్కతే రెస్టారెంట్ బయటకు వచ్చింది. అదే సమయంలో ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాము. ఇప్పుడు మన స్థావరానికి తీసుకురమ్మంటారా బాస్ అని అడుగుతాడు ఆ రౌడీ. త్వరగా తీసుకురండి, మనకి డీల్ ఇచ్చిన వ్యక్తి అయితే ఆ అమ్మాయిని చంపేయమని చెప్పాడు. కానీ అంత అందాన్ని అనుభవించకుండా చంపడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు. ముందు ఆ అమ్మాయిని సొంతం చేసుకున్న తర్వాత పైలోకానికి పంపించేద్దాము అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు. మిగతా వాళ్ళకు కూడా అదే విషయం చెప్పి మన బాస్ కన్ను ఈ అమ్మాయిపై పడింది, డీల్ ఇచ్చిన వ్యక్తి ఈ అమ్మాయిని చంపేయమన్నాడంట అని ఆ రౌడీ అనగానే అంత పాపం ఏం చేసిందంటావు ఈ అమ్మాయి అని అడుగుతాడు ఇంకొక రౌడీ. ఏమోరా, పెద్దవాళ్ళతో మనకెందుకు, అవన్నీ మనకు సంబంధం లేదు, ముందు త్వరగా తీసుకురండి, లేట్ అయితే మన బాస్ మనల్ని చంపేస్తాడు అని అందరూ కలిసి కారు దగ్గరికి వెళతారు. కొంతమంది ఒక కారులో ఎక్కి కూర్చుంటే ఇంకొక కారులో వైష్ణవిని వెనక సీట్లో పడుకోబెట్టి కారు వేస్తుండగా ఒక బలమైన చెయ్యి డోర్ వేయనీయకుండా ఆ రౌడీ చేతిని పట్టుకుంటుంది. ఆ చెయ్యి ఎంత గట్టిగా పట్టుకుందంటే ఆ రౌడీ యొక్క చెయ్యి అనేది ఫ్రాక్చర్ అయిపోయేటట్టు అంత గట్టిగా పట్టుకున్నాడు. ఆ పట్టుకి ఆ రౌడీ గట్టిగా అరిచేసరికి కారులో ఎక్కిన మిగిలిన రౌడీలు కూడా ఏమైందని వెంటనే కారు దిగేస్తారు. ఆ రౌడీ ఎవరు తనని పట్టుకున్నాడు అని పక్కకు తిరిగేసరికి బగబగా మండే సూర్యుడు యొక్క అగ్నిగోళంలా కనిపిస్తున్నాయి అతని కళ్ళు. ఇంకెవరు, మన విక్రమ్ బాబే. విక్రమ్ వెంటనే ఆ రౌడీని చేతిని గట్టిగా లాగి తన కాలితో గట్టిగా ఒక పంచిస్తాడు. ఆ రౌడీ ఆ పంచుకు చాలా దూరం ఎగిరి పడతాడు. అసలే జిమ్ బాడీ, కండలు తిరిగిన దేహం, ఎవరైనా విక్రమ్ దెబ్బకు హాస్పిటల్ బెడ్ ఎక్కాల్సిందే, అలా ఉంటాయి విక్రమ్ దెబ్బలు. అందరూ విక్రమ్ని చూడగానే తన చుట్టూ రౌండప్ చేస్తారు. కానీ విక్రమ్ అంతమందిని కూడా చాలా చాకచక్యంగా ఒక్కొక్కరికి పంచిస్తూ కింద పడిన వ్యక్తి పైకి లేవకుండా కొడుతున్నాడు. ఇంతలో స్టీఫెన్ కూడా అక్కడికి వచ్చేస్తాడు. కింద పడిన వ్యక్తులను స్టీఫెన్ తీసుకువెళ్ళి పక్కనే ఉన్న కారులోకి తోసేస్తాడు. వైష్ణవిని కారు ఎక్కించిన వ్యక్తిని మాత్రం విక్రమ్ అస్సలు వదలకుండా మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి వాడిని వదలకుండా గట్టిగా పంచులిస్తూనే ఉంటాడు. స్టీఫెన్ పిలిచి వారిని వదలకుండా గట్టిగా పట్టుకోమని చెప్పి వెంటనే కారులో ఉన్న వైష్ణవి దగ్గరికి వెళతాడు. అదే అదనుగా చూసి 9 మందిలో ఒకడు ఓపిక తెచ్చుకుని కారు ఫ్రంట్ సీట్లోకి వెళ్ళి కార్ని చాలా స్పీడ్గా పోనిస్తాడు.
విక్రమ్ కొట్టిన వాళ్ళందరూ ఆ కారులోనే ఉంటారు. వైష్ణవిని పట్టుకున్న వ్యక్తి మాత్రం స్టీఫెన్ చేతిలో ఉన్నాడు. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళేటప్పటికి స్టీఫెన్ గట్టిగా సార్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని అనగానే విక్రమ్ వెనుకకు తిరిగేసరికి ఆ కార్ అక్కడి నుండి చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. కార్లో వెళ్ళిపోయిన వాళ్ళు బతికిపోయాము, లేకపోతే వాడి చేతిలో ఈరోజు చచ్చిపోయే వాళ్ళం, వాడు కొట్టిన దెబ్బలు చాలా దారుణంగా ఉన్నాయి అని కారులో ములుగుతూ ఉంటారు. ఇంకా స్టీఫెన్ చేతిలో ఉన్న వాడిని మాత్రం స్టీఫెన్ చాలా గట్టిగా పట్టుకోవడం వలన వాడికి తప్పించుకోవడానికి వీలు లేదు. విక్రమ్ చిరాకుగా తప్పించుకున్నారు వెధవలు అని స్టీఫెన్ దగ్గరికి వచ్చి వాడిని ముందు కార్ డిక్కీలో పడేసేయ్, వెళ్ళి కార్ స్టార్ట్ చేసి రెస్టారెంట్ ముందు ఆపు అని చెప్పి విక్రమ్ వెంటనే డోర్ తీసుకుని వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైష్ణవిని లేపి తన పక్కన కూర్చుని గట్టిగా వైష్ణవిని హగ్ చేసుకుంటాడు. విక్రమ్ కళ్ళ వెంట కన్నీళ్లు ఆగడం లేదు. స్టీఫెన్ మిర్రర్లో నుండి విక్రమ్ని చూస్తాడు. మీ కళ్ళల్లో ఇప్పటి వరకు ఏనాడు కూడా కన్నీరు చూడలేదు సార్, దీన్ని బట్టే అర్థమవుతుంది మీకు మేడం ఎంత ఇంపార్టెంట్ అనేది. ఇప్పటి నుండి మేడంపై ఎవరి నీడ పడకుండా నేను అడ్డుగా ఉంటాను అని తన మనసులో తను అనుకుంటూ కార్ని రెస్టారెంట్ ముందు ఆపుతాడు. విక్రమ్కి అర్థమైంది వైష్ణవికి క్లోరోఫామ్ ఇచ్చారని. అందుకే నెమ్మదిగా కారులో నుండి వైష్ణవిని ఎత్తుకుని రెస్టారెంట్ లోపలికి తీసుకువెళ్తాడు. రిసెప్షన్లో ఉన్న అమ్మాయి కంగారుగా విక్రమ్ దగ్గరికి వచ్చి ఏమైంది సార్ మేడం గారిని అని అడిగితే, ఏమీ లేదు, వర్షంలో ఎక్కువగా తడవడం వలన స్పృహ కోల్పోయింది అని చెప్పి వైష్ణవికి సరిపోయే ఏమైనా డ్రెస్ ఉన్నదా అని అమ్మాయిని అడుగుతాడు విక్రమ్. మేము డ్యూటీస్ కోసం అప్పుడప్పుడు డ్రెస్సెస్ని ఇక్కడే ఉంచుతాం సార్, నేను మేడంకి డ్రెస్ పంపిస్తాను అని చెబుతుంది ఆ అమ్మాయి. విక్రమ్ ఆ అమ్మాయికి thanks చెప్పి డ్రెస్ మార్చడానికి కూడా ఎవరైనా ఆడవారిని పంపించమని చెబుతాడు. ఆ అమ్మాయి విక్రమ్ వైపు ఆశ్చర్యంగా చూసి సరే సార్ నేను పంపిస్తాను అని చెప్పి డ్రెస్ తీసుకురావడానికి వెళ్ళిపోతుంది. విక్రమ్ వైష్ణవిని నేరుగా తన రూమ్కి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. వైష్ణవి పూర్తిగా తడిచిపోయింది. వెంటనే పక్కనే ఉన్న టవల్ తీసుకుని వైష్ణవి ముఖమంతా తుడిచి అలాగే వైష్ణవి హెయిర్ కూడా మొత్తం టవల్తో తుడుస్తూ ఉంటాడు. అసలు విక్రమ్కి నోట్లో నుండి మాట రావడం లేదు. వైష్ణవిని ఎప్పుడూ కూడా అలాంటి పరిస్థితుల్లో చూస్తాడని విక్రమ్ ఊహించలేదు. ఇంతలో ఎవరో డోర్ నాక్ చేస్తాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.